సో హలో అండి, అందరికి నమస్కారం. నేను చెప్పాను కదా వీడియోలో క్లిప్ యాడ్ చేస్తానని, నేను యాడ్ చేశానండి. ప్యూర్ వారణాసి నుంచి వచ్చినటువంటి ఫస్ట్ టైం వచ్చినటువంటి ప్యూర్ ఖడీ జార్జెట్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. వీడియో వస్తుంది, కంటిన్యూగా చూడండి. సో వీడియోలో క్లిప్ యాడ్ చేశాను కాబట్టి కొంచెం ముందు వాయిస్ అనేది ఇచ్చేస్తున్నాను. దీని తర్వాత వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫటాఫట్ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. అందరికీ నమస్కారం. ఈ పూట అయితే స్టాకు ఫస్ట్ టైం అంటే ఫస్ట్ టైం అండి. డైరెక్ట్గా ఇది వారణాసి జార్జెట్. నేను ఈ వీడియోలో శారీస్ ఎక్కడి నుంచి వచ్చాయి అని ఓపెనింగ్ వీడియో కూడా తీసాను, అది కూడా మీకైతే క్లిప్ అది యాడ్ చేస్తాను. సో బ్యూటిఫుల్ వారణాసి ప్యూర్ ఖడీ జార్జెట్ అండి. నిన్న మీరు చూసారు కదా రంకాడాసు. సో ఇవి కూడా ప్యూరేనండి. ఇవి డల్ కలర్గానే ఉంటాయి, ఓకేనా. ఇది డల్లే ఉంటుంది. ఇవి వచ్చేటప్పటికి రంకాడా డిజైన్స్, ఇవి వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ ప్యాటర్న్. మీకు ఇదే సూరత్లో మేకింగ్ అయ్యి సూరత్లో తీసుకోవాలంటే 3000 దాకా అక్కడే ఉంది ఖరీదు. మామూలుగా షాప్స్ నుంచి మన దాకా వచ్చేసరికి దగ్గర దగ్గరగా 4-5 దాకా ఉంటుందండి. ఇది 100% గ్యారంటీ. దీనిలో అయితే నో డౌట్. డార్క్ పర్పుల్ అండి, జరీ అయితే వస్తుంది. ప్రైస్ అనేది చాలా రీజనబుల్ ప్రైస్, ఓన్లీ ఫర్ అంటే ప్రైస్ ఈ శారీకి అయితే ప్రైస్ రీజనబుల్ అండి. నార్మల్గా ఫ్రెష్ శారీసే మళ్ళీ ఇవి మనం డైరెక్ట్గా తెచ్చినాయండి. నేను మళ్ళీ సో ఇది వచ్చేటప్పటికి పళ్ళు పాట అండి. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, ఓకేనా. ప్రైజింగ్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only for the price of 2500 అండి. ట్రస్ట్ మీ, ఇవి నేను క్లిప్ యాడ్ చేస్తాను, యాడ్ చేశాక మీకు తెలుస్తుంది. చాలా బార్గెనింగ్ చేసి మరీ తీసుకొచ్చినటువంటి శారీస్. వచ్చేదాకా తెలియదండి ప్రోడక్ట్ ఎట్లా వస్తుంది ఏంటనేది నాకు కూడా. అండ్ ఇది వచ్చరికి పళ్ళు పాటు. సో లైట్ ఆనియన్ కలరు, మనకి గోల్డెన్ సిల్వర్ వీవింగ్ అయితే ఇచ్చారు. ఇట్లా గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్ అయితే ఇచ్చారండి. ఇదంతా కూడా జరీ వీవింగ్, ప్యూర్ వారణాసి ఖడీ జార్జెట్ అండి. ఇంకెంతకంటే మనం ఇంకా వీటి గురించి ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేను. యాక్చువల్గా ఇవి సాటిన్ శారీస్ నేను కలిపి బుక్ చేశాను. సాటిన్ శారీస్ ఏమంటే దెబ్బ అయింది, కానీ ఇది మాత్రం చాలా బాగా వచ్చిందండి. అస్సలు మాటలు లేవన్నమాట. చాలా ప్రైస్ ఉంటాయండి. ఇది ఈజీగా మనం తీసుకోవాలంటే షోరూమ్స్లో తీసుకోవాలంటే మినిమం 7000 అబోవ్ ఉంటుంది, 7000 అబోవ్. అండ్ ఈ పళ్ళు చూడండి ఎంత యూనిక్గా ఉందో, పీచ్ కలరు. అండ్ ఇవి వచ్చేసరికి టాజిల్స్ అండ్ బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేటప్పటికి పీచ్ కలర్కి గోల్డ్ కలర్ వీవింగ్ బుట్టీస్ అయితే వచ్చాయి. 2500 అండి. వర్త్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. ప్యూర్ ఒరిజినల్ వారణాసి ఖడీ జార్జెట్ అండి. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు. పళ్ళుకి ఏమంటే గ్రీన్ అండ్ గ్రీన్తో మనకి ఇలాగా టాజిల్స్ అనేవి వచ్చాయి. ఇది వచ్చేటికి బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. బ్లౌజ్కి ఏమంటే గ్రీన్ అండ్ పింక్ కాన్సెప్ట్ అయితే వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చింది, బాగుంది.
లైట్ నేరేడు కలర్ అండి, లావెండర్ కలర్ అంటారా లేదా నేరేడు కలర్ అంటారా, లైట్ షేడు. సో ఇలా టాజిల్స్ అయితే ఇలా వచ్చాయి. పళ్ళు పట్టిది, బ్లౌజ్ అనేది మీకు ప్లెయిన్ వచ్చింది. మోరోవర్ శారీ అంతా కూడా ఇట్లా వస్తుంది గోల్డ్ అండ్ సిల్వర్తో. అండ్ బ్యూటిఫుల్ అండి, బాందిని టైప్ అనమాట శారీ. అసలు దీనికి ఉన్న క్రేజ్ అసలు మామూలుగా లేదు. పట్టుకోమ్మ. ఇది పళ్ళు పట్టు అండి. అండ్ శారీ అంతా కూడా మనకి ఇలాగా టాజిల్స్ అయితే వచ్చాయి. మొత్తం శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా వస్తుందండి, ఇట్లా వస్తుంది. బాందిని స్టైల్ అయితే వస్తుంది శారీ. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటప్పటికి 2500 అండి. ఇది వచ్చేటికి యాపిల్ గ్రీన్ అండి. ఎంత హై క్లాస్ ఉంది చూడండి. శారీ అంతా మీనా వీవింగ్ అయితే ఇచ్చారు. ఇది ఒక్క పీసే వచ్చింది. నేను 4 సెలెక్ట్ చేస్తే ఒక్కటేసారు వాళ్ళు, ఒకటే వచ్చింది పీసు. మీనా వీవింగ్ అయితే ఇచ్చారండి. రామా బ్లూ కలరు, ఇది పళ్ళు పట్టు. ఈ డిజైన్ చాలా బాగుందండి, చూపులకి కంటే కూడా రియాలిటీగా చాలా బాగుంది. సో అట్లా 2500 అండి. అండ్ ఎల్లో అండ్ రెడ్ అండి, ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు పట్టు, ఇది బ్లౌజ్. మీకు వారణాసిలో కూడా ఈ ప్రైస్ దొరకదండి, మనం వెళ్ళి తీసుకున్నా కూడా దొరకదు. ఇది వచ్చేసరికి గ్రీన్ అండి, కొంచెం డల్గా కనిపిస్తుందండి ఫోన్లో, బట్ ఈ కలర్ రియల్గా కూడా డల్లే ఉంటుంది. దీని తీరే ఇంత, మనం ఏం చెప్పేది ఏం లేదు. ఫోన్కి రియాలిటీకి ఎలాగైనా కూడా ఈ కలర్ డల్లే వస్తుంది, బట్ దీని తీరే ఇట్లా ఉంటుంది అనమాట. అది మనం ఏం చేయలేమండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇది లైక్ చేసే వాళ్ళు కూడా మోస్ట్లీ ఉంటారండి. సో బ్యూటిఫుల్ బ్రైడల్ రెడ్ అండి. అసలు ఫ్యాబ్రిక్ చూడండి, ఒరిజినల్ ప్యూర్ క్వాలిటీ అనమాట. ఇది పళ్ళు పాట అండి. బ్లౌజ్ అనేది మీకు ప్లెయిన్ వచ్చింది. ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది. మంచి red, bridal red. No damage, no misprint, నాది గ్యారంటీ. ఇటువంటి శారీస్ ఈ ప్రైస్కి నార్మల్గా డ్యామేజెస్ పెట్టాం కదండి 2000 పైన. సో అట్లాంటిది ఈ శారీస్ వచ్చినాయి అనమాట. గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది గ్రీన్. మీరు సిల్వర్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది వచ్చరికి బచ్చల పండు కలర్ అండి. సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టీస్తో బచ్చల పండు కలర్ అయితే ఇచ్చారు. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు అనమాట. గ్రాండ్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ అనేది మీరు ప్లెయిన్ ఇచ్చారు. ఇక్కడతో ఖడీ జార్జెట్స్ అనమాట. అది వేసామా. ఇది వచ్చరికి డార్క్ పర్పుల్ అండి. ఫస్ట్ చూపించిన కలరే డార్క్ పర్పుల్. ఇది లావెండర్లో వైలెట్లు కాదు, డార్క్ పర్పుల్ అండి. చూడండి డార్క్ పర్పుల్. సో మనకి గోల్డ్ అండ్ సిల్వర్ బుట్టీస్ అయితే ఈ మాదిరి ఇచ్చారు. బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇచ్చారు, దీనికి టాజిల్స్ రాలేదు. ఓకేనా, ఇక్కడ వరకు ఇవి. అండ్ ఇప్పుడు వచ్చినప్పటికి మీకు చూపిస్తున్న శారీస్ జూట్ జార్జెట్ అంటండి, తసర్ జార్జెట్ అంట. తసర్ జార్జెట్ ఇదిగోండి. ఫ్యాబ్రిక్ నేను ఒక్కసారి చూపిస్తా చూడండి. ఇది ఒరిజినల్ క్వాలిటీ తసర్ జార్జెట్ అండి. 25 అండి, ఇది కూడా 25. సో 25 ఉంటుందండి ఈ శారీ కూడా 25 ఉంటుంది. మీరు ఫ్యాబ్రిక్ ఇంటికి వచ్చాక మీకు ఫ్యాబ్రిక్ అర్థం కాకపోతే ఇబ్బంది, కానీ నేనేం చేయలేను. ఇదే కనుక బాక్స్లో నీట్గా ప్యాక్ చేసి షోరూంలో పెడితే ఈజీగా 5,000 to 6,000కి మనం వెళ్ళి కొనుక్కుంటాం అట్లాంటి శారీ అనమాట.
Tussar georgette అండి. తసర్ జార్జెట్ పేరే తసర్ జార్జెట్. లుక్ వైజ్ ఏమో ఇలా ఉంది. నేను మీకు జూమింగ్ చేసి చూపిస్తున్నాను, ఎందుకంటే 2500 పెట్టి మీరు చీర కొనుక్కున్నప్పుడు మీకు క్లియర్గా చూపించాలి కాబట్టి. ఇదిగోండి, ఇట్లా వస్తుంది. ట్రస్ట్ మీ, ఇది 7000 అబవ్ ఉంటుందంట. శాంపిల్కి చూడండి మేడం అన్నారు, చూసాము, చాలా బాగుంది క్వాలిటీ. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. పీచ్ కలర్ అండ్ ఇది కూడా మనకి రెడ్ కలర్ అండి. బ్యూటిఫుల్ రెడ్, అసలు ఎంత బాగుందో రెడ్. ఇలా వస్తుంది. ఇలా చూసారు కదా మీరు, ఇలా వస్తుంది ఫ్యాబ్రిక్. తసర్ జార్జెట్ అంటండి. ఇది వచ్చేసరికి తసర్ జార్జెట్ మీకు. ఇది కూడా పీచ్ కలర్ అనండి. మనకి ఫ్లవర్ డిజైన్ అనేది ఇలా వస్తుంది, ఫ్యాబ్రిక్ ఇట్లా వస్తుంది. తసర్ జార్జెట్, ఓకేనా అండి. ఇది కూడా తసర్ జార్జెట్ అనండి. Red and silver combination tussar georgette. ఇక్కడ అక్కడ స్టిక్కర్ కూడా ఉండాలి వీటివి. ప్రైజింగ్ 2500 అండి. ఇదిగోండి, ఇది కూడా ఇలా వస్తుంది. మీకు వివరంగా క్లాత్స్ సహా చూపించానండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి 2500 అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.